తిరుమలలో సాలకట్ల పుష్పయాగ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో అర్చకులు, అధికారులు భక్తుల వల్ల తెలిసి తెలియక జరిగిన లోపాలకు ప్రాయశ్చిత్తంగా ఈ పుష్పయాగం నిర్వహిస్తారని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. ఈ పుష్పయాగం 15వ శతాబ్దంలో ప్రారంభమై అనివార్య కారణాల వల్ల కొన్ని సంవత్సరాలు ఆగిపోయింది. అనంతరం 1980లో తిరిగి ప్రారంభించబడింది. ఈ యాగం కోసం 9 టన్నుల పుష్పాలను వినియోగించామని పేర్కొన్నారు. పుష్పయాగం పూర్తయిన తర్వాత మలయప్ప స్వామి వారు ఆలయమాడ వీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు.
ఏదైతే శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఇంత వైభవంగా నిర్వహించడం జరిగింది, అటువంటి బ్రహ్మోత్సవంలో ఏమైనా దోషాలు జరిగి ఉంటే అటువంటి దోష నివారణ కోసం పుష్పయాగం నిర్వహించాల్సిందిగా ఆనవాయితీగా వస్తూ ఉంది. 15వ శతాబ్దంలో ఈ పుష్పయాగము ఎటువంటి సందర్భంలో నిర్వహించేటువంటి ఆనవాయితీ కాలక్రమేణా ఈ పుష్పయాగం నిర్వహించడం ఆపేశారు. మళ్ళీ దీన్ని టీటీడీ 1980sలో ఆ దశాబ్దిలో మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడం, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం తర్వాత ఈ పుష్పయాగం శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఎంతోమంది అధికారులు, శ్రీవారి సేవకులు, సెక్యూరిటీ సిబ్బందులు, అదేవిధంగా రిలీజియస్ స్టాఫ్ చాలామంది కష్టపడి కల్చరల్ టీమ్స్ వీళ్ళంతా కూడా వస్తున్నటువంటి భక్తులకి మంచి సేవలు అందిస్తూ స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులందరికీ అదేవిధంగా ఆ సక్సెస్ కోసం కృషి చేసినటువంటి